శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. ఓం గం గణపతయే నమః. శ్రీమదాంధ్ర మహాభాగవతం పోతనామాత్య ప్రణీతం అష్టమస్కందం గజేంద్ర మోక్షంలో మూడవ భాగం. ప్రారబ్ధవశమున మకర ముఖాంతరస్థమైన పాదము వలన తీవ్ర వేదనకు గురైన గజేంద్రుడు ఎలుగెత్తి తాను అశక్తుడనని నీరాటముతో జరుగుతున్న పోరాటంలో డస్సిపోయానని వేగముగా వచ్చి రక్షించమని అనేక విధములుగా ఆ పరమాత్ముని వేడుకుంటున్నాడు. కరుణా సముద్ర భూతకోటి ఆర్తనాదాలు వింటావని అంటారు. నీ శరణు కోరి వారి కోసం నీ శరణు కోరిన వారి కోసం ఎటువంటి ప్రదేశాలకైనా వెళతావని అంటారు. పిలిచిన వెంటనే ఓ అని పలుకుతావట. కానీ ఇంతటి ఆర్తితో పిలుస్తూ ఉన్న నాకు సహాయముగా రానందుకు ఇప్పుడు నాకు ఆ మాటల మీద సందేహముగా ఉన్నది. ఓ లక్ష్మీధన, ఓ లక్ష్మీధవ, ఓ వరద, ఓ శత్రు నాశక, ఓ సజ్జన స్తోత్ర పాత్ర స్తోత్ర పాత్ర, ఓ సుగుణాకర, ఓ శరణాగతుల పాలిట కల్పతరువ, ఓ ముని మనోధ్యాన గమ్య, ఓ అద్భుత ప్రభవ, అయ్యో బాధకు తాళలేకున్నాను. జగదీశ్వర స్వామి, వేగముగా రా, ఈ దీనుని కావరావా దేవా, ఇక నిలువలేకున్నాను, నన్ను శీఘ్రమే రక్షించు పరమేశ్వర అని వేడుకుంటున్నాడు. దీనంగా విలిపిస్తున్నాడు, కన్నీళ్లతో మొరపెట్టుకుంటున్నాడు. అనాథనాథుడైన శ్రీహరి నన్ను తప్పక రక్షిస్తాడు అని తల పైకెత్తి ఆకాశం వంక చూస్తూ నిట్టూర్పులు విడుస్తూ ఏ చిన్న అలికిడి అయినా వచ్చాడేమోనని చెవులు రిక్కించి వింటూ ఉన్నాడు గజేంద్రుడు. తీవ్ర శోకపాదబద్ధుడై శోకపాశబద్ధుడై విశ్వంభర విశ్వంభరత్వము లేని కారణమున కమలాసనాది దేవతలు ఎవ్వరూ సహాయానికి రాలేకపోయారు. ఆ ఏనుగు దీనాలాపనములు దీనాలాపములు సర్వమయుడైన విష్ణువునికి చేరాయి. ఇక రక్షించవలసిన సమయమైందని రక్షించాలని అనుకున్నాడు. ఆ సమయంలో ఆ జగన్నాథుడు వచ్చేంత అనుకూల స్థితిలో లేడు. ఆయన నివాసమున్న వైకుంఠపురంలో ఎక్కడో దూరంగా ఉన్న ఒక భర్మరమ్య హర్మ్యము వద్ద అందమైన సుందర మందారవనము మధ్యలో అమృత అమృతశ సరోవరములో ఇందుకాంత మనులతో ఇంపీ ఇంపీతముగా పొదగబడిన కలువలతో అలంకరించబడిన విలాసవంతమైన తల్పంపైన శ్రీదేవితో పాచికలాడుతూ పరాచికాలాడుతూ పేచీ పెడుతూ వినోద లీలా విలాస భాసురుడై ప్రకాశిస్తూ మణిభాషిత సహస్ర ఫణ ఫణి ఊత్కృతుల వీచికలతో తోసే వీచికలతో సేవ చేస్తూ ఉండగా బాధాతప్త ఖేద మధేపము యొక్క రక్ష రక్ష అనే ఆర్తనాదాలను విన్నాడు. వినిన మను మరుక్షణమే సరిసి సరిసిజాక్షితో సరసక్రీడా వినోది అయి ఉన్న శరణాగత రక్షాపరా పరా పరతంత్రుడైన శ్రీ మహావిష్ణువు దిగ్గున లేచి బయలుదేరాడు. అంతవరకు ఇచ్చకపు ముచ్చటలు చెబుతున్న లచ్చితో ఒక మాట చెప్పలేదు. రక్షాదక్ష కార్యోన్ముఖుడైన చక్రాది ఆయుధములు పట్టలేదు. పరివార దేవతలను పయనము కమ్మని హెచ్చరించలేదు. వాహనమైన విహంగుని ఎక్కలేదు. ముఖారవిందాన్ని కప్పుతూ అడ్డుపడుతూ చెవుల వరకు ఉన్న పొడవైన ఒత్తైన దమ్మిలము సరిచేసుకోలేదు. శ్రీమాత కుచద్వయాన్ని కప్పుతున్న పైటకు ముడివేసి ఉన్న తన ఉత్తరీయాన్నైనా విప్పి పడవేయలేదు. విన్నవాడు ఉన్న విన్నవాడు ఉన్న విధంగా గజేంద్రుని ప్రాణరక్షణార్థమై వేగంగా అంబ్రవీధిలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. పరమాత్ముని సమయ పాలనా విధానము ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పోతన వర్ణన అందంగా వినసొంపుగా అద్భుత చిత్ర కావ్యాన్ని మన ఎదుట నిలుపుతుంది. అంతవరకు కుయ్యో మొర్రో అని ఎంత అరిచినా, ప్రాణాలు పోతున్నాయని ఏడ్చినా పలుకని వాడు సమయం రాగానే క్షణము ఆలస్యం చెయ్యడు అని మనకు ఈ ఘటన తెలియజేస్తుంది. మనము మనకు కష్టము కలుగగానే ఏలరాడు నన్నేల ఏలరాడు అని బాధపడి సందేహదేహులమై నిస్పృహతో నాస్తికులమై పోతాం. కానీ ఆయనకు కూడా ఒక సమయం ఉంటుంది. ఆ క్షణం వరకు ఆయన రావడం అసంభవం అని ఈ వృత్తాంతం ద్వారా మనకు అర్థమవుతుంది. ఆ విధంగా భక్తజన పాలనా విధానుడు సకల భూతకోటి అంతఃస్థితుడు అగు శ్రీమన్నారాయణుడు అనేక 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 విధాల అనేక అనేక విధ దీనాలాపములు ఆకర్ణించి శ్రీకాంతతోటి క్రీడావాద వినోదము చాలించి సంభ్రమించి వడివడిగా అడుగులు వేస్తూ వస్తున్నాడు. అప్పుడు స్పృహలోకి వచ్చాడు. వట్టి చేతులతో వస్తున్నానే అని వెంటనే సుదర్శనుణ్ణి తలుచుకొని నిజ కరార విందము నంద మరమని నిజ కరార విందము నందమరమని ఆజ్ఞాపించాడు. సలిలములందు మసులుతూ మొసలి పంతముతో దంతిపై పై చేయి సాధించింది. అసంఖ్యాక కరణీనాథుడై వెలిగిన గజేంద్రుడు నీరాట పోరాటంలో అలసి దేవదేవుని రక్షించమని సర్వస్వ శరణాగతితో ప్రార్థించగా ఆపన్న శరణ్యుడు వివాద ప్రోతి ప్రోతిత్త సతి పరిచేలాన్ని కూడా వదిలిపెట్టక అమాంతంగా ఒక్కడే యథాతథంగా వేగంగా అడుగులు వేస్తూ నభోవీధిలో బయలుదేరాడు. శ్రీహరి వేగంగా అడుగులు వేస్తూ వస్తున్నాడు. కొంగు వదలకుండా వచ్చినందువల్ల ఆయన వెంట లక్ష్మీదేవి వెనకనే వస్తుంది. పోతన ఆ చిత్రాన్ని ఈ క్రింది పద్యంలో అక్షర రూపంలో మన ముందు ఉంచాడు. తన వెంటన్ సిరి లచ్చి వెంట నవరోధ వ్రాతమున్ దాని వెన్కన్ భక్షీంద్రుడు పక్షీంద్రుడు వాని పొంతను ధనుకౌమోదికి శంఖచక్ర నిభా నికాయంబును నారదుండు ధ్వజనీ కాంతుండు రావచ్చి రొయ్యన వైకుంఠపురంబునన్ గలుగువారాబాల గోపాలమున్. తన వెంట సిరి, మహావిష్ణువు వెంట శ్రీదేవి అంటే లక్ష్మీదేవి, లచ్చి వెంట నవరోధ వ్రాతమున్ అంటే లక్ష్మీదేవితో పాటు అంతఃపుర పరివారము, అవరోధము అంటే అంతఃపురము, దాని వెనుకన్ పక్షీంద్రుడు, ఆ పరివారము వెనుక ఖగరాజు అంటే గరుత్మంతుడు, వాని సొంతను ధను కౌమోదకి శంఖ చక్ర నికాయంబును అంటే వైనతేయునితో పాటు శంఖ చక్ర గధ ధను ప్రకరము మరియు నారదుడు, ధ్వజనీకాంతుడు అంటే విష్ణువు యొక్క సర్వ సైన్యాధ్యక్షుడు విశ్వక్షేణుడు రావచ్చిరి ఉరయ్యన. ఇదొక ధ్వన్య ధ్వన్యనుకరణ శబ్దము లేదా పదము అంటే వరుసగా అందరూ వస్తున్నారు. వైకుంఠపురంబునన్ కలుగువా రాబాల గోపాలమున్ వారితో పాటు ఇతర వైకుంఠపురంలో పిల్లలు పెద్దలు ప్రజలందరూ రావడము మొదలుపెట్టారు. స్వామి ఎందుకు ఎక్కడికి వెళ్తున్నారో ఎవరికీ తెలియదు. హడావిడిగా వేగంగా ఉన్న పళంగా శ్రీనాథుడు వెళ్తున్నాడు అంటే ఏదో లోకోపకారం జరుగుతున్నదో లేక లోకోప లోకోపకారము చేయబోతున్నాడో అనుకొని ఉంటారు. స్వామి చేతిలో అమ్మ పయ్యద కొంగు ఉంది. అమ్మకు అయ్య వెంట పోక తప్పడం లేదు. లాగుతూ పోతున్నట్లు లాక్కొని పోతున్నట్లు ఉంది. అమ్మకు ముఖం పద్మం మీద చిరు చెమటల బిందువులు పట్టి కొంత వింత అధిక అందాన్ని కల్పిస్తున్నాయి. ఆమెకు అర్థం కావడం లేదు. తానేమి చేయాలో తోచడం లేదు. అమ్మ మనసులో ఇలా అనుకుంటుంది.
అమ్మ మనసులో ఇలా అనుకుంటున్నది. తన వేంచేయు పదం బేర్కొనడు అనాథ శ్రీ జనాలాపముల్ వినెనో మృత్యుల్ మూర్ఛిల్లించెరో కలుల్ వేద ప్రపంచములన్ ధనుజానికము దేవతానగరిపై దండెత్తెనో భక్తులం గని చక్రాయుధుడేడి చూపుడ అధి చూపుడధిక్కరించెరో దుర్జనుల్ ఈయన ఎందుకు ఎక్కడకు పోతున్నాడో చెప్పడు. ఎవరైనా అభాగ్య స్త్రీల ద్రౌపది లాంటి ఆర్తనాదాలు విన్నాడో, వేద సముదాయాన్ని ఏ దొంగలో దుర్మార్గులో అపహరించారో సోమకుడు లాంటి వారు స్వర్గలోకంపై రాక్షసులు ఏమైనా దండెత్తినారా? ఇవేవి కాక ఎవరైనా దుర్జనులు అంటే హిరణ్యకశిపుడు లాంటి వారు భక్తుణ్ణి విష్ణువు ఎక్కడున్నాడో చూపమని ధిక్కరించి ప్రశ్నించారో అని అనేక రకాలుగా ఆలోచిస్తూ స్వామి వెంట తొట్టుపడుతూ వెళ్తుంది. అమ్మ ఆదురుతో వెళ్తూ ఉంటే కరణాభరణాలు కర్ణాభరణాలు తటంకాలు తాటంకాలు అవిరామంగా అటు ఇటు కదులుతున్నాయి. ఒత్తుగా నల్లగా పొడవుగా బారెడు పొడవున్న అందమైన కురులు ముడివీడి భుజాల మీద అంతటా పరుచుకొని అల్లాల్లాడుతున్నాయి. అయ్యవారు కొంగు తన చేత పట్టుకొని ఉండటంతో సకల చరాచర ప్రపంచానికి కడుపు నింపే అనంత బ్రహ్మాండ భాండాన్ని కడుపు నింపే అమృత కలశాలు కప్పి ఉండే కొంగు అడ్డు లేకుండా ఉన్నాయి. వడ్డానం వదులై చీరకట్టు ఊడిపోతుంది. అందమైన లలాటము పైన చెమటకు బొట్టు సజలీకృతమయ్యింది. అలా అమ్మవారు అయ్యగారి వెంట అగమ్యగోచర విధానంతో పోతున్నది. తర్వాత కథ వచ్చే భాగంలో తెలుసుకుందాం. నమస్తే.